కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం నవోదయం 2.0 ద్వారా నాటుసారా నిర్మూలన కార్యక్రమంలో భాగంగా ఆదోని పట్టణంలో నాటుసారా నిర్మూలనకై స్థానిక బెల్లం వ్యాపారస్తులతో ఎక్సైజ్ పోలీస్ అధికారులు అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఎక్సైజ్ సిఐ సైదులు ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో వ్యాపారస్తులకు నాటుసారా తయారీదారులకు ఎట్టి పరిస్థితుల్లో బెల్లం విక్రయాలు చేయకూడదని, ఆ సారా తయారీ వల్ల అందులో వినియోగించే కెమికల్స్ వల్ల తీవ్ర అనారోగ్యాలకు లోనవుతున్నారని, ఈ నాటుసారా వల్ల అనేక కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నాయి కాబట్టి మీ వ్యాపారస్తులు ఎవరికీ అదనంగా బెల్లం విక్రయాలు చేయకూడదని వ్యాపారస్తులకు పోలీసు అధికారులు తెలియజేశారు.
మన బీజేపీ మన సంఘానికి, మన కిరాణా అసోసియేషన్కి వచ్చేసి వెంటనే స్పందించి మనకు కోఆపరేషన్ చేసినందుకు వారికి ధన్యవాదాలు. మీరందరూ వ్యాపారాలు విడిచిపెట్టి మా అందుకు చెప్పిన వెంటనే వచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. తర్వాత మనము మెయిన్గా టెన్షన్ పడుతున్నాం, టెన్షన్ పడితే కాదు, మనం కూడా వాళ్ళ పొజిషన్లో ఉండి ఆలోచన చేసి మనం కూడా మన కోఆపరేషన్ మన ఎంతవరకు చేతైతే అంతవరకు కోఆపరేషన్ చేద్దాము. మెయిన్ ఇంగ్రీడియంట్ జాగరీ సార్ మొదటి నుంచి చెప్తా ఉన్నారు. మనము దాన్ని కాన్సన్ట్రేట్ చేసి మన మన శక్తి మనం మన వరకు ఎంతవరకు చేయగలము. అనుమానం వస్తే ఆధార్ కార్డు తీసుకోండి. ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు ఇస్తారా అంటే ఇది జనరల్గా మనం చెప్పాలి. ఇప్పుడు డైలీ మంత్లీ సంత తీసుకునే వాళ్ళు తెలుస్తుంది. అప్పుడే అన్నోన్ పర్సన్ వచ్చినప్పుడు అడిగినప్పుడు ఇవ్వకుంటే చాలు, మనం దాని నుంచి మనకేమి బిజినెస్ నష్టపోదు కదా. మనం వాళ్ళు చెప్పినట్లు విని కొద్దిగా కోఆపరేట్ చేసి మనం ముందుకు సాగుతామని అందరికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇంతటితో సెలవు. సార్ లాస్ట్ టైం అయినా సార్ వాళ్ళు ఏమంటున్నారంటే they want to maintain purchase and sales secret ఏదైనా ప్రోగ్రామ్ ఉందా
మీరు తీసుకుని
సార్ పొజిషన్ సార్ వాళ్ళు ఒకరు అడిగినారు అని దాని గురించి సార్ చెప్తారు, వినండి. ఏ పర్చేస్ ఎట్లా మెయింటైన్ చేయాలా, సేల్ ఎట్లా మెయింటైన్ చేయాలని దాని గురించి మనం కొంచెం తెలుసుకుందాం. బెల్లం ఊరికి అమ్మేవాళ్ళము సార్ చెప్పినా కూడా కొంచెం స్పెషల్ కాన్సన్ట్రేషన్ పెట్టాలంటే దాని మీద పర్చేస్ సేల్ వచ్చినాడంటే మామూలుగా పెళ్లి రెగ్యులర్ గా ఇంటి గిరాకీలు వచ్చినట్టే మనం అందరికీ కలిసి రెగ్యులర్ కొంటున్నాం. ఎవరైనా చెప్పినామంటే మనం ఇవ్వగలము, మీరు తీసుకుపోయినారని. అప్పుడే అనుమానం వచ్చినట్టు
ఫుల్ వర్క్ ఒకటి రెండు సార్లు మీరు కాన్సన్ట్రేట్ చేస్తే రెండోసార్లు మీ షాప్ దగ్గర కూడా రాలేడు. అది అందరూ అదే విధంగా మీరు ట్రీట్ చేస్తే వాడికి నో ఆప్షన్. వాడికి
దాన్ని కోఆపరేషన్ చేస్తే మనం బాగుంటుంది. బెల్లం అనేది ఇన్పుట్ ఎంత ఉంది, అవుట్పుట్ ఎంత ఉంది మనకైతే తెలుస్తుంది కాబట్టి సార్ వాళ్ళు చెప్పినట్టు కోఆపరేట్ చేసి ముందు బిజినెస్ సాగిద్దాం. అట్లని బెల్లం అమ్ముకుంటే
దాని గురించే పెడతాము అబ్జర్వేషన్కి. వాళ్ళు రెగ్యులర్గా మీతో టచ్లో ఉంటారు. మీ ఏ డౌట్ ఉన్నా కూడా క్లారిఫై చేస్తారు. ఒక ఎస్ఐని అలర్ట్ చేస్తాము ఈ పని మీద. ఎందుకంటే మేము అపార్ట్ ఫ్రమ్ this దీంతో పాటు వేరే వర్క్ కూడా ఉంటుంది కాబట్టి ఎస్ఐ దీన్నే మానిటర్ చేస్తూ ఉంటాడు. నో ఇష్యూ మీకు. నా తరపు నుంచి 100% మీకు కోఆపరేషన్ ఉంటుంది. బట్ నాకు మాత్రం ఇది కంట్రోల్ చేయడంలో మాత్రం 1000% మీ సపోర్ట్ కావాలి.
ఇది ఇదే గోదావరి.
ఈరోజు మా నాటు సారా నిర్మూలన కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చాలా సీరియస్ గా తీసుకున్న సందర్భంగా ఆదోని provisional excise police station limits లో గల ఈ బెల్లం ఏదైతే సరఫరా ఉంటుందో హోల్సేల్ రిటైలర్స్ వ్యాపారస్తులకి అవగాహన సదస్సు కండక్ట్ చేయడం జరిగింది. ఇది సారా తయారీలో ప్రధానమైన పాత్ర కాబట్టి ఇది మిస్యూజ్ ఎలా అవుతుంది, ఏ విధంగా సప్లై చేస్తారో, దీని ఇంప్లికేషన్స్ ఎలా ఉంటాయి అనే విషయాలు తెలియజేయడం కోసము చట్టపరమైనటువంటి లీగల్ గా దీంట్లో ఏమేమి అప్లికబుల్ అవుతాయి, సో మీరు చేయాల్సిన పని ఏంటి, ఈ మ్యానుఫ్యాక్చరర్స్ కి సప్లై చేయకుండా సారా నిర్మూలన కార్యక్రమంలో మీ వంతుగా కృషి చేయాలి. కాబట్టి అవగాహన కోసము ఒక అవగాహన సదస్సు అనేది టౌన్ లో రిటైలర్స్ కి హోల్సేల్ అందరికి ఏర్పాటు చేసి కన్సల్ట్ బీజేపీ టౌన్ ప్రెసిడెంట్ గారు, తర్వాత మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, తర్వాత మిగిలిన సిటిజన్స్ అందరితో సమక్షంలో వీళ్ళకి అసలు బెల్లం ఏ విధంగా వీళ్ళు మిస్యూజ్ చేస్తున్నారు, నల్ల బెల్లమా తెల్ల బెల్లమా, సారా తయారీలో ఎలా వాడతారు, అది ఫర్మెంటేషన్ ఎలా అవుతుంది, దాంట్లో యూరియా కలిపి ఆ తర్వాత అది కామన్ గా ఈ స్లమ్ ఏరియాలో ఉన్న వాళ్ళకి, కూలీనాలు చేసుకునే వాళ్ళకి అమ్మడం వల్ల దాని ప్రభావం వల్ల ఆరోగ్య పరిస్థితి, తర్వాత సంఘంలో వాళ్ళకు ఉన్నటువంటి గుర్తింపు కానీ, తర్వాత వాళ్ళ స్కూల్ పిల్లలు కానీ, వాళ్ళ ఫైనాన్షియల్ స్థితి కానీ చాలా దారుణంగా ఉంటుంది. కాబట్టి మీరు చేసేటువంటి పని వల్ల ఎన్ని నష్టాలు ఉన్నాయి. సో మీరు కస్టమర్స్ కి మామూలుగా సారాయి కాకుండా వేరే కన్జ్యూమర్ పర్పస్ లో, కన్జంప్షన్ పర్పస్ లో ఇవ్వండి. అదే మీకు హోల్సేల్ నుంచి రిటర్న్ నుంచి 10 కేజీలు, 20 కేజీలు, 50 కేజీలు మూటలు మూటలు ఇవ్వడం వల్ల అది ఎవరు తీసుకెళ్తున్నారు ఎక్కడైనా మీకు తెలియట్లేదు ఇప్పటి వరకు. అది మేము ఐడెంటిఫై చేశాం కాబట్టి మీరు ఇవ్వకూడదు. ఇచ్చేటప్పుడు 5 కేజీలు లోపు ఇవ్వాలి. 5 కేజీలు లోపు పైన ఇస్తే ఏదైనా ఫంక్షన్ ఉందంటే ఒక ఆధార్ కార్డు చూపించి ఆ ఫంక్షన్ ఏ పర్పస్ లో ఉంది, ఎక్కడ ఉంది అనేది అవన్నీ డేటా తీసుకొని అది సప్లై చేయడం వల్ల మనం మాక్సిమం దీన్ని కంట్రోల్ చేసిన వాళ్ళు అవుతాము. మనకి ఈ విధంగా చేయడం వల్ల మ్యానుఫ్యాక్చరర్ ఈజీగా ఐడెంటిఫై అయిపోతారు. ఎవ్రీ 15 డేస్ కి ఫోర్ట్ నైట్ లో మీ రిపోర్ట్స్ ఎక్కడి నుంచి కొన్నది, ఎంత కొన్నది, ఎవరికి సప్లై చేసింది, ఏ రోజు వారీగా ఎంత బ్యాలెన్స్ ఉంది, ఎవరికి ఇస్తాం, ఈ డేటాను మేము అన్ని కలెక్ట్ చేస్తున్నాము. దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఏ షాప్ లో ఎంత పోతుంది బిజినెస్, బెల్లం ఎవరికి పోతుంది అనేది మనం ఐడెంటిఫై చేయడానికి ఈజీగా ఉంటుంది. మనకి దీనివల్ల ఐడి సారాయి తయారు చేసే మ్యానుఫ్యాక్చరర్స్ మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. సో తద్వారా ఈ సారాయి అనేది కంట్రోల్ చేయడంలో ప్రధానమైనటువంటిది మనకు సపోర్ట్ తగ్గినట్టుగా ఉంటుంది. అలాంటిది ఏం లేదు. మనము కామన్ పీపుల్ ఎవరైనా కూడా రోజు బెల్లం కొనే పరిస్థితి ఉండదు, 2 రోజులు 3 రోజులుగా ఉంటాడు. అది కూడా తెచ్చుకోవాలన్నా కూడా 5 కేజీలు 2 కేజీలు 3 కేజీలు రోజు తెచ్చుకోవచ్చు. 5 కేజీలు పైన ఉంటే మనం ఆధార్ ప్రూఫ్ ఎందుకు తీసుకుంటామంటే ఇది మిస్యూజ్ అయ్యి వాళ్ళు మ్యానుఫ్యాక్చరర్స్ వాళ్ళు ఒక 5-6 మంది మనుషులు పెట్టుకొని ఆ షాపులో ఆ షాపులో 5 కేజీలు 10 కేజీలు అట్లా కొని అంతా అక్యుములేట్ చేసి అవన్నీ మళ్ళీ తీసుకెళ్లి సారా తయారీని ఉపయోగిస్తాడు. కాబట్టి మేము ఇవన్నీ ఎవిడెన్స్ అడుగుతున్నాం. దానివల్ల మనకు తెలిసిపోతుంది. ఒక సారాయి తయారు చేసే మ్యానుఫ్యాక్చరర్ ఒక షాప్ లోనే జనరల్ గా కొంటాడు 10 కేజీలు 20 కేజీలు, ఒక్కొక్క షాప్ లో 5-5 కేజీలు అన్నప్పుడు అతను ఐడెంటిఫై తెలిసిపోతుంది. సో దానివల్ల మనం ఈజీగా ట్రేస్ అవుట్ చేయొచ్చు. కాబట్టి కామన్ పీపుల్ రోజువారీ నిత్య చర్యలకి ఎలాంటి ఇబ్బంది అయితే జరగదు. ఓకే, నాటుసారా ఆదోనిలో ఉందన్నమాట వాస్తవం. గతంలో పోల్చుకుంటే అప్పుడు కూడా నేను పనిచేశాను, అప్పుడు 100% ఉంటే ఇప్పుడు 25% మాత్రమే ఉంది. అది కూడా లిటిల్ బిట్ ఒక 25 ఆ 30 మంది దాకా మేము ఐడెంటిఫై చేసాము. ఒక 10 స్పాట్ లో ఉన్నాయి అవి. అవి మేము ఇన్వాల్వ్ చేస్తాం. ఆల్రెడీ మేము బడ్డీలో సారాయి బడ్డీ కొట్టినప్పుడు, సారాయి సీజ్ చేసినప్పుడు ఇన్వాల్వ్ చేసాము. ఒక నలుగురిని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. వాళ్ళు కోర్టులో సరెండర్ అయ్యారు. రిమైనింగ్ ఎగ్జిక్యూటివ్ వర్క్ ఇంకా స్టార్ట్ అవుతుంది. దీంతో పాటు అవగాహన సదస్సులు చుట్టుపక్కల విలేజ్ లో, టౌన్ లో అవి జరుగుతున్నాయి. బైండ్ ఓవర్ సెల్లర్స్ మీద ఇప్పటికీ పోయిన నెల 19 తేదీ స్టార్ట్ అయితే ప్రోగ్రామ్ ఇప్పటి వరకు దగ్గర దగ్గర 36 మందిని చేశాము. ఇంకొక 20 మంది బ్యాలెన్స్ వాళ్ళని కూడా చేస్తాము. ఎవరైనా అది అధిగమించి మళ్ళీ చేస్తే బ్రీచ్ అయితే 2 lakhs వరకు ఫైన్ వేపిస్తాం ఎంఆర్ఓ దగ్గర. ఇంకా కంట్రోల్ కాకపోతే వాళ్ళు 2-3 కేసులు ఉంటే ఖచ్చితంగా పీడీ యాక్ట్ 100 మా డిస్ట్రిక్ట్ సూపరింటెండెంట్ గారు, డిప్యూటీ కమిషనర్, మన అసిస్టెంట్ కమిషనర్ గారు, ఇంకా హైయర్ అథారిటీ ఇన్స్ట్రక్షన్ ప్రకారం మాకు చైతన్య రథాలు, కళా జాతరలు ఇవన్నీ ప్రోగ్రాంలు ఏర్పాటు చేశారు. మనకి రేపు 24th నాడు వస్తుంది చైతన్య రథం అనేది. అది మనకి సేల్ పాయింట్ దగ్గర మ్యానుఫ్యాక్చర్స్, ఈ బెల్లం రిటైలర్స్, హోల్సేల్ దగ్గర మొత్తం టౌన్ ఎక్కడైతే మనకి ఐడి పాయింట్స్ ఉన్నాయో ఈ పాయింట్లు మొత్తం దగ్గర అవగాహన ఒక మెసేజ్ ఇచ్చుకుంటూ దాంతో పాటు మా స్టాఫ్ కూడా ఉంటారు. ప్రజల్లో సారా యొక్క ఇంపాక్ట్ ఎలా ఉంటుంది, దాన్ని ఎలా కంట్రోల్ చేయాలి, గవర్నమెంట్ యొక్క సీరియస్నెస్ ఏంటి, నవోదయం 2G 2.0 భాగంగా దీన్ని ఇది విత్ ఇన్ స్పాన్ ఆఫ్ త్వరలో కంప్లీట్ గా సారా రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దంలో భాగంగా చేయడానికి అన్ని రకాల చర్యలు జరుగుతూ ఉన్నాయి.
VVD News TVని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TVని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.